BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పౌరుల భాగస్వామ్యంతోనే సంపూర్ణ పారిశుధ్యం పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి కలెక్టర్ సుమిత్ కుమార్. స్వచ్ఛ చిత్తూరుగా ఉన్న మారుద్దాం ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్. ఘనంగా మహాత్మా గాంధీజీకి నివాళులు స్వచ్ఛతా ప్రతిజ్ఞ. చిత్తూరు పౌరుల భాగస్వామ్యంతోని సంపూర్ణ పారిశుధ్యం సాధ్యమవుతుందని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. మహాత్మా గాంధీ జయంతి స్వచ్ఛతా హీ సేవ 2024లో భాగంగా గాంధీ విగ్రహ కూడలిలోని మహాత్మా గాంధీ విగ్రహానికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, నగర mayor S Amuda, joint collector Vidyadhari, assistant collector Himavamshi, commissioner Narasimhaprasad, RDO Srinivasulu పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గాంధీ జయంతిని పురస్కరించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా 2 వారాల పాటు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లా అంతటా ప్రత్యేక పారిశుద్ధ కార్మికులు నిర్వహిస్తున్నామని ఈ కార్యక్రమంలో కొనసాగించాలన్నారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ సేవ కార్యక్రమాల్లో భాగంగా చిత్తూరు నగరంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టామన్నారు. స్వచ్ఛ చిత్తూరు కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పారిశుద్ధ్య కార్మికులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. కలెక్టర్ గారి సహకారంతో చిత్తూరులో పీసీఆర్ కళాశాల, తాలూకా పోలీస్ స్టేషన్ వంటి ప్రార్థనా భవనాలను పునర్నిర్మించేందుకు ప్రత్యేక బ్యాంక్ ఖాతా ప్రారంభించామని, చిత్తూరు అభివృద్ధికి తోడ్పాటుకు ముందుకు వచ్చే వారితో కలిసి ముందుకెళ్లాలన్నారు. కార్యక్రమంలో భాగంగా అధికారులు, ప్రజాప్రతినిధులు స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేశారు. పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూ నగరపాలక ఉద్యోగులు మానవహారం నిర్వహించారు. స్వచ్ఛతా సేవ పూర్తిగా చాటుతూ సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాజేష్ కుమార్ రెడ్డి, మాజీ మేయర్ కటారి హేమలత, కార్పొరేటర్లు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
As well as municipal corporation, municipality స్థాయి రకరకాలుగా కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగినాయి. జిల్లాలో కూడా ఒక శానిటేషన్ డ్రైవ్ కూడా తీసుకుంటున్నాము. సో ఈరోజు ఈ డ్రైవ్ కల్మినేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశం మేరకు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు స్వచ్ఛత ఈ సేవ అంటే క్లీనినెస్ ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది, క్లీనినెస్ ఉంటేనే రాష్ట్ర ఇంకా ముందుకు వెళ్తుంది. ఈ మెసేజ్ అందరికీ ఇస్తున్నాము. సో ఈరోజు ఒక ప్లెజ్ కూడా తీసుకుంటున్నాము. అండ్ నేను అందరికీ ఈ ప్లెజ్ కూడా తీసుకొని ఒక రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. 100 గంట, 100 hours everybody shall devote for cleanliness. మన చుట్టుపక్కల క్లీనినెస్ ఉండాలి, పబ్లిక్ ప్లేసెస్లో క్లీనినెస్ ఉండాలి, railway station, bus station, market ప్లేసెస్లో క్లీనినెస్ ఉండాలి. ఎందుకంటే 50% క్లీనినెస్ వర్కర్స్ చేయగలుగుతారు, శానిటేషన్ వర్కర్స్ చేయగలుగుతారు. 50 శానిటేషన్ బాధ్యత సిటిజన్స్కి ఉంటుంది. ఎక్కడెక్కడ ఏం కంట్రీలో చూస్తే సిటిజన్స్ అవేర్ ఉంటే, బాగానే ఉంటే అక్కడ శానిటేషన్ వర్కర్స్ పని కూడా తగ్గుతుంది. చిన్న ఒక ఎగ్జాంపుల్ జపాన్, చిన్న ఒక ఎగ్జాంపుల్ సౌత్ కొరియా. అక్కడ బేసికలీ సిటిజన్సే అవేర్ అయ్యి సిటిజన్స్ బేసిక్లీ క్లీనినెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తారు. సో ఇది ఒక్కటి రిక్వెస్ట్. ఈ క్లీన్నెస్ ప్రోగ్రామ్ not only ఈ 15 రోజు మాత్రమే జరగాలి, బట్ ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క నెల, సంవత్సరం కూడా బేసిక్లీ మనం చేస్తూనే ఉండాలి. చుట్టుపక్కల క్లీన్నెస్ ఉండాలి, ఆఫీస్ స్పేసెస్ క్లీనినెస్ ఉండాలి. సో ఈ మెసేజ్ ఈరోజు నేను అందరికీ ఇస్తున్నాను. Now I request honourable MLA గారు ఆల్సో టు
ఏదైతే ఇప్పటిదాకా మనకి కలెక్టర్ గారు చెప్పారో అదేవిధంగా ఈ స్వచ్ఛ భారత్ అనేది ఏదో ఒక ఈ 15-20 డేస్ అని కాదు, మనం మన టౌన్ని ఎంత క్లీన్గా ఉంచుకుంటామో మనకి హెల్త్ వైజ్ కానీ ఆరోగ్యంగా కూడా మనం ఎంత బాగుండాలనుకుంటామో మన పట్టణం అంత బాగుండింది అంటే మన రాష్ట్రం కూడా బాగుంటుంది. మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక రకాలుగా క్లీనినెస్ పైన అంటే మున్సిపల్ అధికారుల్ని మొన్న ఎవరైతే వరదల్లో అక్కడ పని చేశారో విజయవాడలో పోయి వారందరికీ కూడా 2 పేర్ ఆఫ్ క్లాత్స్ని ఇవ్వాల్సిందిగా చెప్పారు. సో ఈ కార్యక్రమంలో ఇక్కడ అయిపోయాక మున్సిపల్ బిల్డింగ్లో కూడా వారందరికీ బట్టలు ఇచ్చే కార్యక్రమం చేపడతాము. రాబోయే రోజుల్లో మన కలెక్టర్ గారు నేను కూడా ఈ చిత్తూరు డెవలప్మెంట్ పైన ఒక సోషల్గా అంటే ఎవరైతే సోషల్ వర్క్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ చిత్తూరుని మనం సెల్ఫ్గా కూడా ప్రభుత్వమే కాకుండా మనం కూడా ఒక ఇంట్రెస్ట్గా చేయాలని ఒక ఇది కూడా నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా ఈ పీసీఆర్ కాలేజీని కానీ అలాగే తాలూకా పోలీస్ స్టేషన్ ఏవైతే మనము ఓల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయో వాటన్నిటినీ రీటైన్ చేయడానికి ఒక ప్రత్యేకమైన బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అదే రకంగా అన్ని పర్పస్లో కూడా చిత్తూరుని ముందంజలో ఉంచే విధంగా మనకి మన కలెక్టర్ గారు అడిగిన తక్షణం కట్టమంచి చెరువు క్లీనినెస్ చేయడానికి ఒప్పుకొని వారి దగ్గర ఉన్న 10 లక్షల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. మొన్న ఎక్కడో ఒక విలేజ్కి వెళ్ళి రోడ్ ఇష్యూ ఉంటే మాట్లాడడానికి వెళ్ళి అక్కడ రైతులంతా వచ్చి బోర్ అడిగితే కూడా బోర్వెల్ వేయడానికి వారి వంతు సహాయం చేశారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఒక కలెక్టర్ గారికో ఒక ఎమ్మెల్యే గారికో ఒక మేయర్ గారికోనే కాదు బాధ్యత, మనందరి పైన కూడా బాధ్యత ఉంది. కాబట్టి మనమందరూ కూడా మన చిత్తూరు మన నీట్నెస్ ఉండేకి ఒక ప్రోగ్రామ్ని ఇంకొక రోజు మేమందరూ మాట్లాడి కండక్ట్ చేస్తాం. ప్రజలు కూడా పాల్గొని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.